ఉన్న వాటిలలో మనకు కావాల్సిన టైపే లేవు అన్నమాట. అందుకోసమే ఇవన్నీ తిరిగి మళ్ళీ వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇక కూరగాయలు కొనడం అయితే ఏం లేదు, ఆల్రెడీ నిన్న పోయినప్పుడే రెండు రోజులకు కావాల్సిన కూరగాయలు అయితే తీసుకుని వచ్చిండు. ఇక మళ్ళీ ఏమన్నా ఉంటే ఇక చూడాలి. కానీ ఇక ఇప్పుడైతే మెయిన్గా బట్టలు కొనడానికే వచ్చేసినాం, అంటే షార్ట్స్ కొనడానికి.
రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి. మేము ఇంటి కోసం తెచ్చుకుంటాము. రెండు వందల యాభై
ఇక్కడ ఉన్నాయా చూడు అది ఒకసారి. ఇక్కడ ఇంకొకటి ఉన్నది, మరి దొరికితే లేదో మననైతే దేవులు ఆడుతుంది. షార్ట్స్ చూడాలి.
ఇవన్నీ షార్ట్స్.
ఒక్కరోజు వేసుకుంటే రెండో రోజుకి ఊసిపోయే వాటికి వేలకు వేలు పెట్టి ఏం లాభం ఉందా? మెయింటైన్ చేసుకోవాలి ఏదో ఏదో అట్లా. కానీ ఈడ మొత్తం అలా.
తమ్ముడు ఎయిట్ ఇయర్స్ బాబుకి
ఇగో ఇవి అవే కదా
పెద్దది బాబు.
దొరికినాయి దొరికినాయి మా బాబుకి అయితే దొరికినాయి. కానీ అవి ఎట్లుంటాయి అనేది మాత్రం చూడాలి. ఇక ఇక టైం గడుస్తూ గడుస్తూ ఉంటే ఇక్కడ చెవులు గల్లలు పడతాయి. ఇక ఇక్కడ మాటలు విన ఒకళ్ళ మాట ఒకళ్ళకి అస్సలే వినపడదు. సైజు దొరికింది, ప్యాంటు కూడా దొరికినాయి. కానీ
దోమలా వాన పడ్డది కదా, చెట్లకు పట్టుకొని ఉండేటి అన్నీ వస్తున్నాయి కావచ్చు.
ఏంది
ఆహా,
పొద్దున ఒక్కటి వాడితేనే ఇంత పెద్ద దద్ద వచ్చింది తెలుసా ఇంటి దగ్గరదే.
మళ్ళీ మంటలు వేస్తుంది. అంటే నా గుండుకే కొట్టినాయి ఇవన్నీ. ఖాళీగా ఉంది కదా తను ఉండగా. చిన్ని ఇవేమంటావు?
అవి ఓకే అనే కదా.
అందుకే నీట్గా ఉండేసరికి ఫ్రెష్గా ఉండేసరికి వస్తున్నాయి.
ఎంత ఒకటి తమ్ముడు?
వన్ ఎయిటీ అంటుండు కానీ
గట్లా వన్ ఎయిటీ అనొద్దు తమ్ముడు, జర ఇచ్చి రెడీ చెప్పాలి. ఇగో ఇక్కనే ఇక్కనే యాభై రూపాయలకు అరవై రూపాయలకు చున్నీలు. ఇగో మేము బయట కొన్న చున్నీలేమో మనకి నూట యాభై రూపాయలు ఎబో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడనైతే మాత్రము అరవై రూపాయలు యాభై రూపాయలు ఇంత మా ఇంతే ఉంటాయి ప్రైస్. ఇక కొంచెం క్లాత్ని బట్టి డిఫరెంట్ ఉంటుంది. కానీ మరీ షాప్లో కొనేంత వందకి ఎబో నూట యాభైకి ఎబో రెండు వందలకి ఎబోనైతే ఉండదు.
ఇప్పుడు ఇవి తీసుకున్నారా?
ఇక సరే ఆరెంజ్ అయితే ఆరెంజ్ అయితే సరే తీసుకోలే, కలర్ది ఏముందిలే, రోజు వేసుకోవడానికే కదా.
ఏంటిది ఉండాలి ఎట్లుంది బాగుంది.
ఇక్కడ షార్ట్స్, షర్ట్స్, టీ షర్ట్స్ చూసుకోపో, టవల్స్, నైట్ పాయింట్స్ లైక్ ఇవైతే మస్తుగా ఉన్నాయి.
కలర్ చూడండి, అక్కడ కలర్ చూడండి.
ఆ రెండు ఖర్చులు కూడా తీసుకుంటావా? ఓయ్ అది మంచిగా ఉంది. ఆ కలర్కి కూడా షర్ట్స్ మనకి చాలా ఉన్నాయి కదా. ఆ రెడ్ తీసేయి, వైట్ వద్దు వైట్ వద్దు.
సైజ్ చూసుకొని తీసుకున్నా మ్యామ్.
ఏతికి తినైతే
బాగున్నారా అక్కయ్య?
బాగున్నమ్మా, మీరు బాగున్నారా?
మేము సూపర్గా ఉన్నాం. తిన్నారా ఏమన్నా మరి?
తిన్నాం తిన్నాం. ఇప్పుడేం లేదు ఒక పొద్దులు, మళ్ళా నవరాత్రిలోనే ఇక.
ఆహా.
ప్రస్తుతానికి ఏం లేవు.
ఈ కార్తీక మాసం స్టార్ట్ అవుతుందో నేను ఒక్క పొద్దులు.
ఒక నెల శ్రావణ మాసం మొత్తం ఒకటే పూట, ఒకటే పూట ఏం తినను మళ్ళా. ఒక పండ్లు లేదు, చాయ్ లేదు, ఏది లేదు. ఒక నెల చేస్తా.
మాకు రోజుకు పదిసార్లు చాయ్ తాగ తాగకపోతే మా బండి నడవదు.
ఆహా, మాకు అలవాటు లేదు.
అటు పక్కది చిన్నగా ఉన్నది, మళ్ళా ఎర్రది చిన్నగా ఉన్నది. కలర్స్ ఏమైనా పర్వాలేదు కానీ సైజు సేమ్ తీసుకో.
సైజ్ ఎవరికి అది
మా బాబు
ఆయనకైతే రావు.
ఆ, లేదు లేదు మా బాబు అంటే ఆయనే పట్టుకో పక్కకు పక్కకు ఉంటాడు కదా, అట్లా పెట్టి సైజు చూస్తాడు. ఇక ఈ అక్కయ్య వాళ్ళ షాప్ అయితే ఇక్కడ మూలకు ఉంటది ఈ చెట్టు దగ్గర. దీని తర్వాత టర్నింగ్ లోనే మనకి టెంపుల్ కూడా అనుకుంటది. ఎప్పటికి వీళ్ళు ఇక్కడనే పెడతారు. చెప్పినా కదా యాభై రూపాయలు అరవై రూపాయలు మాత్రమే ఉంటాయి చున్నీలు. ఇంకా స్కార్ఫ్లకు అయితే కొంచెం పెద్దగా ఉంటాయి కానీ నార్మల్గా మనం డ్రెస్సుల మీదకి వేసుకోవడానికి చున్నీలు మంచిగా తక్కువ రేట్లకు ఉంటాయి. డ్రెస్సులు కూడా ఈవెన్ డైలీ వేర్కి అయితే మేమైతే ఎక్కువ శాతం ఇక్కడ అంటే లెగ్గిన్స్ కావాలన్నా, ఇట్లా చున్నీలు కావాలన్నా, ఈవెన్ నైట్ ప్యాంట్స్ కావాలన్నా కూడా, టీ షర్ట్స్ ఈవెన్ ఇక్కడే తీసుకుంటున్నాం. కొంచెం రెగ్యులర్గా ఓ నాలుగైదు సార్లు అయితే తీసుకున్నాం మేము. మంచిగానే మంచిగానే ఉన్నాయి ఇప్పటికీ కూడా డ్రెస్సులు అయితే అట్లా అన్నమాట. అంతే కదా, మన సంపాదన బట్టి మనం తీసుకోవాలి. కానీ ఇప్పుడు చున్నీకే లక్ష రూపాయలు పెట్టి తీసుకొని నేను లక్ష రూపాయల చున్నీ వేసుకుంటున్నా అంటే మాత్రం మనకు వచ్చేది ఏం లేదు కదా. ఇప్పుడు చూస్తున్నాం కదా ఒక్కొక్కల పరిస్థితి, ఇల్లులు కూలిపోయి కార్లు కొట్టుకోపోతున్నా కూడా కేవలం ఇప్పుడు తినడానికి మనకు ఉందా లేదా అనేది చూస్తున్నారు. కానీ నా ఒంటి మీద బంగారం ఉందని బంగారాన్ని తిని బతుకుతున్నారా? కాదు కదా.
చిన్ని, నువ్వు చున్నీ అన్నావు కదా, తీసుకుంటావా వద్దా?
అందుకోసమే ఎక్కడే అక్కడ తీసుకుంటాను.
తీసుకో.